Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో టీజీపీఎస్సికి సంబంధించిన గ్రూప్ 1 ఫలితాలు, ఆ ఫలితాల తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది పోస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడానికి కావలసిన సమాచారం మనకి ఈ వీడియోలో లభ్యం కాబోతుంది. ఇక్కడ గమనిస్తే మరి మొత్తం గ్రూప్ 1 పోస్టులు గమనిస్తే 563 ఉన్నాయి. మరి 563 మొత్తం 18 కేటగిరీలకు సంబంధించి అంటే 18 రకాల పోస్టులు మొత్తంగా 563 ఇవ్వడం జరిగింది. అందులో సంఖ్యాపరంగా ఎక్కువగా ఉన్నవి మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఎందుకంటే మీరు ఆర్డర్ ఆఫ్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే సందర్భంలో ఇది ఎక్కువ దోహదపడే అవకాశం ఉంటుంది, మీకు ఈజీ అవుతుంది. ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చే ఈజీ అవుతుంది. ఉదాహరణ చూద్దాం. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ అంటున్నాం, మీకు మార్క్స్ తక్కువ, కొద్దిగా తక్కువ వచ్చాయనుకోండి, అంటే మీ సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్లో మీ రిజర్వేషన్లో గమనిస్తే 3వ స్థానంలో 4వ స్థానంలో ఉన్నారనుకోండి, మీకు తెలియక మున్సిపల్ కమిషనర్ బాగుంటుంది, ఓకే అది బాగుంటుంది కాదనండి, కానీ మీరు ఇచ్చారనుకోండి జోన్ 1 మల్టీ జోన్ 1 వాళ్ళు ఆడ 3 ఉన్నాయి, అంటే మీ కేటగిరీలో ఉందో లేదో తెలియదు, 3 ఉన్నాయి కాబట్టి మీ కేటగిరీకి వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. కాబట్టి దాన్ని ఫస్ట్ ఇవ్వడం మంచిది కాదు. దానికోసమే ఈ వీడియో. ఇక్కడ గమనిస్తే ఎంపీడీఓని గమనించండి. అత్యధికంగా ఉన్న పోస్టులు ఎంపీడీఓలే అంటున్నాం. ప్రతి సందర్భంలో ఈ పోస్టులు మిగులుతూనే ఉంటాయి. సో అది శాలరీ పరంగా గమనించిన, హోదా పరంగా గమనించిన కొద్దిగా తక్కువ స్థాయి పోస్టే అనుకోవచ్చు, కానీ అది గ్రూప్ 1 గ్రూప్ 1 ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఎంపీడీఓలు ఉన్నాయి, మొత్తం 140 ఉన్నాయి. ఇందులో మల్టీ జోన్ 1లో 83 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 57 ఉండడం జరిగింది. అంటే మల్టీ జోన్ 1లో ఎక్కువగా కనబడడం జరుగుతుంది. మీకు తక్కువ మార్కులు వచ్చాయి, ప్రొవిజనల్లో మీ మార్క్స్ కనబడతాయి. వచ్చిన సందర్భంలో మాకు కనీసం జాబ్ రావాలి, గ్రూప్ 1 స్థాయిలోనే ఉండాలి అనుకున్నప్పుడు దీన్ని ప్రిఫరెన్స్లో ముందిస్తే మంచిది, అంతే. అదేవిధంగా డిఎస్పీలు అంటున్నాము, అది 115 ఉండడం జరిగింది. ఇందులో మల్టీ జోన్ 1లో 52 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 63 ఉండడం జరిగింది. అదేవిధంగా గమనిస్తే సిటీఓలు గమనిస్తే 148 మాత్రమే ఉన్నాయి. ఈ 48లో మల్టీ జోన్ 1లో 12, మల్టీ జోన్ 2లో 36 ఉండడం జరిగింది. అంటే మల్టీ జోన్ 2లో మనకు ఎక్కువగా కనబడుతున్నాయి, బాగా గమనించండి. అదేవిధంగా డీసీ అంటే డిప్యూటీ కలెక్టర్స్ అంటున్నాం, మొత్తం 45 ఉన్నాయి. ఇందులో మల్టీ జోన్ 1లో 20 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 25 ఉండడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ అంటున్నాం, మొత్తం 41 ఉన్నాయి. ఇందులో మల్టీ జోన్ 1లో 3 మాత్రమే ఉన్నాయి, మల్టీ జోన్లో 38 పోస్టులు ఉన్నాయి చూడండి. కాబట్టి మల్టీ జోన్ 2కి ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏఓ అంటున్నాం, 41 ఉన్నాయి. అందులో మల్టీ జోన్ 1లో 24 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 17 ఉండడం జరిగింది. ఏటీఓ అంటున్నాం, ట్రెజరీ డిపార్ట్మెంట్ అంటున్నాం, ఇక్కడ 38 మొత్తం పోస్టులు ఉంటే మల్టీ జోన్ 1లో 20 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 18 ఉండడం జరిగింది. అదేవిధంగా ఏఈఎస్ అంటాం, ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ అంటున్నాం, ఏమవుతుంది, ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంటున్నాం. ఎక్సైజ్ సూపరింటెండెంట్ అంటున్నాం అంటే ఈక్వల్ టు ఎక్సైజ్ డిఎస్పీ అనుకోండి, అదే ఎక్సైజ్ డిఎస్పీ అనుకోండి. ఇది మొత్తం 30 ఉన్నాయి. ఇందులో మల్టీ జోన్ 1లో 11 ఉన్నాయి, మల్టీ జోన్ 2లో 19 ఉండడం జరిగింది. సో దీనివల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఏ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, నా మార్కులకు ఏ పోస్టు వచ్చే అవకాశం ఉంటుంది, కాబట్టి ప్రిఫరెన్స్ దాన్ని ముందిచ్చే ప్రయత్నం చేస్తారు.
దీంతో పాటుగా అభ్యర్థులు రెండు విషయాల ప్రధాన అంశాలను గుర్తుంచుకోవాలి. ఒకటి, మెజర్మెంట్ అనేది ముందుగానే తెలుసుకోండి. ఎందుకంటే ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్లో ఒకవేళ మీరు IT లేరు, డిఎస్పీ ఇచ్చారనుకోండి, సో నీ మార్క్స్తో ఏ పోస్ట్ వస్తే ఆ పోస్ట్ ఇస్తారు, అది కన్ఫర్మ్. కానీ మనం ఆ భయాందోళనకు గురి కాకుండా ఉండాలి అంటే మనకు మొదటగా మెజర్మెంట్ తెలుసుకుంటే మంచిది. మరి మెజర్మెంట్స్ ఏ విధంగా ఉంది డిఎస్పికి అంటే ఇక్కడ జైల్ డిఎస్పికి సపరేట్ ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. జైల్ డిఎస్పి కాకుండా మిగిలిన డిఎస్పీలకు ఉంటున్నాం. మొత్తం 4 రకాల డిఎస్పీలు మీకు కనబడతాయి ఇక్కడ. సో పేర్లు వేరైనా అవి డిఎస్పీ స్థాయి పోస్టులే, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సాధారణ అభ్యర్థులకు 165 సెంటీమీటర్లు ఉన్నాయి, 86.3 సెంటీమీటర్ల చెస్ట్ అనేది ఉండాలి. మరి ఎప్పుడు ఉండాలి చెస్ట్ అనేది? ఖచ్చితంగా మీరు 5 సెంటీమీటర్ల ఎక్స్పాన్షన్ అనేది కలిగి ఉండాలి. 5 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉండవచ్చు, తప్పేం లేదు, తక్కువ ఉండకూడదు. ఎక్స్పాన్షన్ అనేది ఖచ్చితంగా 5 సెంటీమీటర్లు ఉండాలి. మొత్తంగా కలిపితే అది 86.3 సెంటీమీటర్లను కలిగి ఉండాలి. కొందరికి 10 ఉండవచ్చు, 12 ఉండవచ్చు, 13 ఉండవచ్చు, కానీ మొత్తంగా కలిపితే 86.3 సెంటీమీటర్ల చెస్ట్ అనేది ఉండాలి. ఇదే అమ్మాయిలకైతే ఏమవుతుంది, ఉమెన్స్కి అయితే 150 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. దీంతో పాటు అతి ముఖ్యమైన అంశం వెయిట్ అనేది ఉండాలి. మరి వెయిట్ ఎంత ఉండాలి? ఇక్కడ గమనిస్తే 45.5 కేజీలకు తగ్గకుండా ఉండాలి. 46 ఉండవచ్చు, 47 ఉండవచ్చు, 50 వరకు ఉండవచ్చు, తప్పేం లేదు. కానీ 45.5 కేజీల కంటే తక్కువగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే 46 కేజీలకు తక్కువగా ఉండకుండా ప్రయత్నం చేయండి. మీకు ప్రొవిజనల్లో మీ మార్క్స్ కనబడతాయి కాబట్టి మీకు ఏ పోస్ట్ వస్తుందో మీకు ఒక క్లారిటీ అనేది ఒక 90 to 80 to 90% clarity వస్తుంది. కాబట్టి మీరు బరువు పెరిగే ప్రయత్నం చేయండి, బాగా గమనించండి. అదేవిధంగా ఎస్టీ వారికి ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఎంత ఇచ్చారు? 164 సెంటీమీటర్ హైట్లో ఉంది, 83.8 సెంటీమీటర్ల చెస్ట్లో ఉండడం జరుగుతుంది. అంటే 1 సెంటీమీటర్ తగ్గింది. అదేవిధంగా ఇక్కడ మనకి 3 సెంటీమీటర్లు ఇక్కడ తగ్గుతుంది చూడండి. అదేవిధంగా గమనిస్తే జైల్ డిఎస్పి గమనిస్తే హైట్ అనేది ఎక్కువగా ఉంది. ఎంత? 167.6 సెంటీమీటర్స్ అంటున్నాం. అంటే ఇది ఈక్వల్ టు పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐని గమనించండి, ఇది హైట్ ఉంటుంది మనకి. చెస్ట్ అనేది సేమ్ 86.3 centimetre after 5% 5 expansion of chest అంటున్నాం. 5 సెంటీమీటర్ల చెస్ట్ ఎక్స్పాన్షన్ తర్వాత ఇంత ఉండాలి, 6 ఉండవచ్చు, 7 ఉండవచ్చు, ఎంత ఉండని, కానీ మొత్తంగా గమనిస్తే 86.3 సెంటీమీటర్లు ఉండాలి. అదే ఎస్టీ వర్గాలకైతే 64 సెంటీమీటర్ 164 సెంటీమీటర్ల హైట్ ఉండాలి. అదేవిధంగా 83.8 సెంటీమీటర్ల chest after 5 centimetre chest expansion తర్వాత. ఇది ఒకటో పాయింట్. రెండోది గమనిస్తే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పరంగా గమనిస్తే కొన్ని పోస్టులకు ప్రత్యేక అర్హత ఉంది. మరి ఏంటి అర్హత గమనిస్తే ఇక్కడ ఆర్టీఓ అంటున్నాము. ఆర్టీఓకు మెకానికల్, ఆటోమొబైల్ రంగంలో ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉండాలి. ఈ రెండు విభాగాలు పూర్తి చేసిన వ్యక్తులు ఆర్టీఓకు ఎలిజిబుల్గా ఉంటారు. ఇది బాగా గమనించండి. 2, అసిస్టెంట్ లేబర్ కమిషనర్కు ఆర్ట్స్, కామర్స్, సైన్స్, ఇంజనీరింగ్ విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా 3, ఏటీఓ ట్రెజరీ ఆఫీసర్కి కామర్స్, ఎకనామిక్స్ అండ్ మ్యాథ్స్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఈ ప్రత్యేక అర్హతలు ఎవరైతే కలిగి ఉన్నారో, ఈ హైట్ని ఎవరైతే కలిగి ఉన్నారో వీటిని మొదటగానే మీరు చూసుకోండి. ఈ ఎడ్యుకేషన్ అందరికీ ఉంటుంది. ఇక్కడ మీరు ఫస్ట్ చూసుకోండి మెజర్మెంట్. చూసుకున్న తర్వాత మీ ప్రొవిజనల్లో మీ మార్క్స్ చూసుకున్న తర్వాత order of preference, post preference ఇచ్చే సందర్భంలో వీటికి సంబంధించి మొదటగా ఇచ్చే ప్రయత్నం చేయండి.
సో మార్కులు తక్కువగా వస్తే మీరు ఇచ్చే ప్రయత్నం చేయండి, తప్పేం లేదు. మీ మార్క్స్ ప్రకారం ఏ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతాో అంతవరకు వెళ్తారు, ప్రాబ్లమే లేదు. మీరు ఒకసారి ఆప్షన్లు ఇచ్చారనుకోండి, మీ ఆప్షన్ ఇచ్చే పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చారనుకోండి, మీ మార్క్స్కి ఏ పోస్ట్ వరకు వస్తుందో అక్కడి వరకు వెళ్తారు వాళ్ళు. బాగా గమనించండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఆ కన్ఫ్యూజ్నెస్ కాకుండా, ఆ భయాందోళన గురి కాకుండా ఉండాలి అంటే మీకు మార్క్స్ ఎక్కువ వచ్చి మీ చెస్ట్, హైటు, దాంతోపాటు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రత్యేకంగా ఉంటే వీటికి మొదటగా ఇచ్చే ప్రయత్నం చేయండి. వీటికి మంచి పోస్టులు, అవి ఆర్టీఓ మంచి పోస్ట్ చూడండి. సో వీటికి ఇచ్చే ప్రయత్నం చేయండి. మార్కులు ఎక్కువ వచ్చాయి, డీసీకి చేసుకోండి, డిఎస్పీకి చేసుకోండి. సో దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే మీరు భయాందోళనకు గురి కాకుండా పోస్ట్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఇచ్చే సందర్భంలో మీకు కొద్దిగా ఈజీ వే ఉండడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. చివరగా చిన్న announcement, Bhushan sir classes app నందు మనకు వివిధ రకాల కోర్సులు target group 1, target group 2, target group 3తో పాటుగా జనరల్ స్టడీస్ సంబంధించిన పీడిఎఫ్స్, ఆర్ఆర్బి, అదేవిధంగా హైకోర్టు జాబ్లకు సంబంధించిన ప్రత్యేకమైన కోర్సులు మనకి మన యాప్లో అందుబాటులో ఉండడం జరిగింది. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.